NEWS, మీ NEWS.
నమస్తే, welcome to Sri news.
భారతదేశంలోని శక్తిపీఠాలలో అతి ముఖ్యమైనది కామాఖ్య ఆలయం. అస్సాంలోని గౌహతి ప్రాంతంలో బ్రహ్మపుత్ర నదీ తీరాన నీలాచల్ పర్వత ప్రాంతంలో వెలిసిన అష్టాదశ శక్తి పీఠాలలో అగ్రగణ్యం కామాఖ్యదేవి ఆలయం. ఈ ఆలయం హిందువులకు ముఖ్యమైన పుణ్యక్షేత్రం. తాంత్రిక ఆరాధకులకు మాత్రమే కాదు, భక్తి శ్రద్ధలతో కొలిచే భక్తులు కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా ప్రసిద్ధి చెందింది. అంతటి మహత్యం కలిగిన కామాఖ్య అమ్మవారి దేవాలయం దక్షిణ భారతదేశంలో మొదటిది. దేశంలోని రెండవ ఆలయం తెలంగాణ రాష్ట్రం మహబూబాబాద్ జిల్లా కురవి మండల స్టేషన్ గుండ్రాతి మడుగులో ఓ భక్తుడు కామాఖ్యాదేవి ఆలయం యోని పీఠాలను ప్రతిష్ఠింపచేసి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఏర్పాటు చేసిన అమ్మవారిని దర్శించుకుంటే అస్సాంలోని కామాఖ్య దేవాలయానికి వెళ్లినంత భక్తి పారవస్యం కలుగుతుందని భక్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మహబూబాబాద్ జిల్లా కురవి మండలం స్టేషన్ గుండ్రాతి మడుగుకు చెందిన ప్రభుత్వ ఉపాధ్యాయుడు అమ్మవారిపై కలిగిన భక్తితో కామాఖ్యాదేవి ఆలయాన్ని నిర్మించాడు. కామాఖ్యాదేవి అమ్మవారు తనకు కలలో కనిపించి గుడి నిర్మాణం చేపట్టాలని కోరటంతో అస్సాం రాష్ట్రంలోని గౌహతి ప్రాంతంలో వెలిసిన శ్రీ కామాఖ్యాదేవి అమ్మవారిని దర్శించుకొని అక్కడే కొన్ని సంవత్సరాలు ఉండిపోయాడు. అమ్మవారి దర్శనం అయిన తర్వాత తన సొంత గ్రామమైన స్టేషన్ గుండ్రాతి మడుగులో కామాఖ్యాదేవి అమ్మవారికి ఆలయ నిర్మాణం చేపట్టారు. అస్సాంలోని కామాఖ్యాదేవి అమ్మవారికి ఏ విధంగానైతే పూజలు నిర్వహిస్తారో అదేవిధంగా ఇక్కడ కూడా అమ్మవారికి అంబుబాచి మేళా ఉత్సవాలను నిర్వహించారు. కామాఖ్య అమ్మవారి అంబుబాచి వస్త్రాన్ని భక్తులకు ప్రసాదంగా అందజేశారు. అమ్మవారి అంబుబాచి వస్త్రాన్ని చాలా పవిత్రమైన ప్రసాదంలా భావిస్తారు భక్తులు. అంబుబాచి వస్త్రం ఎవరి వద్ద ఉంటుందో వారికి ఋతుస్రావ దోషాలు అంటవని, ఆరోగ్యం, శత్రుబాధలు పోతాయనే నమ్మకంతో అమ్మవారి అంబుబాచి వస్త్రం కొరకు భక్తులు పోటీ పడ్డారు. మృగశిర నక్షత్రం మూడవ పాదంతో మొదలుపెట్టి ఆరుద్ర నక్షత్రం మొదటి పాదం వరకు అమ్మవారి ఋతుస్రావం జరిగే 3 ప్రత్యేక రోజులు ఆలయాన్ని మూసివేస్తారు. ఈ సమయాన్ని అంబుబాచి సమయంగా భక్తులు భావిస్తారు.
ఈ సమయంలో ఆలయంలోకి ఎవరినీ అనుమతించరు. ఈ 3 రోజుల తర్వాత ఆలయాన్ని తెరిచి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసిన తర్వాత భక్తులు ఎటువంటి ఆటంకం లేకుండా అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. కామాఖ్యాదేవి ఆలయంలో ప్రతి సంవత్సరం అంబుబాచి ఉత్సవం నిర్వహిస్తామని, ఈ ఆలయం ధ్యానానికి ప్రత్యేక కేంద్రమని, ఎవరైనా భక్తులు వచ్చి ఆలయంలో ధ్యానం చేసి అమ్మవారి కృపకు పాత్రులు కావచ్చునని అన్నారు ఆలయ నిర్మాత పూజారి శివశక్తి ప్రతాప్.
భారతదేశంలోనే అష్టాదశ శక్తి పీఠాలలో ఒకటైనటువంటి అస్సాం రాష్ట్రంలోని గౌహతి నగరంలో బ్రహ్మపుత్ర నది తీరాన నిహాచల్ పర్వతాల్లో వెలిసినటువంటి కామాఖ్యాదేవి ఆలయాన్ని మన మహబూబాబాద్ జిల్లా కొరి మండలం స్టేషన్ గుండాత్మడిలో ఓ భక్తుడు నిర్మాణం చేశాడు. అతను ఎందుకు నిర్మాణం చేశాడు, అతను నిర్మాణం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది, అతను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం స్వామీజీ. స్వామి చెప్పండి, మీరు మన భారతదేశంలో ఉన్నటువంటి ఏకైక దేవాలయం కామాఖ్య దేవాలయం. అలాంటి దేవాలయాన్ని మీరు మన ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలోని కొరి మండలం స్టేషన్ గుండాత్మడిలో మీకు ఎందుకు నిర్మించాలనిపించింది? మీకు అసలు ఆ సంకల్పం ఎలా కలిగింది?
నేను కామాఖ్య అమ్మవారి దీక్ష తీసుకొని అక్కడే సాధన చేశాను. అది అమ్మవారి అనుగ్రహంతో, అది ఎందుకో తెలియదు, సాధన చేశాను. సాధన చేసిన తర్వాత ఆ అమ్మవారి మహిమే కావచ్చు, దక్షిణ భారతదేశంలో ఎక్కడ లేదు. మనం వెళ్ళాలంటే అస్సాం వెళ్ళాలంటే 2 రోజులు సమయం పడుతుంది. మనం ఇక్కడ చేయలేమా అని చెప్పేసి అనుకుని అమ్మవారే స్వయంగా నాకు చెప్పడం జరిగింది. ఇక్కడ ఏర్పాటు చేయాలా వద్దనుకుంటే అమ్మవారు సాధన చేసిన దీక్షకులకు సాధకులకు ముందే తెలియజేస్తారు. అదేవిధంగా అమ్మవారు ఇక్కడ కడదామా వద్దా అని అనుకున్న సమయంలో అమ్మవారే నిర్మాణం చేయాలని చెప్పేసి చెప్పడం వల్ల ఇక్కడ నిర్మాణం చేశాము. నవంబరు 8వ తేదీ నాడు ఇక్కడ శంకుస్థాపన చేశాము. జూన్ 4, 5, 6 తేదీలో చాలా తక్కువ సమయంలోనే అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ చేయడము జరిగింది. అది అమ్మవారి అనుగ్రహంతోనే అని చెప్పేసి నేను భక్తులందరికీ తెలియజేస్తా ఉన్నాను.
మీరు స్వస్థగా ఉపాధ్యాయుడు అని తెలిసింది మాకు. మీరు ఉపాధ్యాయ వృత్తిలో ఉండి కూడా ఈ భక్తి వైపు ఎలా మళ్ళారు? మీకు అమ్మవారిని దర్శనం చేసుకోవాలి లేదా మీకు గుడిని నిర్మించాలనే ఆలోచన ఎలా వచ్చింది? దాంతోపాటు మీరు దీనికి తీసుకోవాల్సిన మామూలుగా దేవుళ్ళు నిర్మిస్తున్నప్పుడు తీసుకుంటారు జాగ్రత్తలు, పాటించాల్సిన నియమాలు, అలాంటి నియమాలు పాటించారా? ఏ నియమాలతో మీరు ఇక్కడ దీన్ని ప్రతిష్టాపన చేశారు?
నేను బేసిక్గా ప్రభుత్వ ఉపాధ్యాయుని, కానీ నేను దేవుని నమ్ముతాను. ప్రతిరోజు నేను పూజలు చేస్తూ ఉంటాను. పూజలు చేయడం వల్ల భక్తి అని పెరుగుతుంది, భక్తి వల్ల జ్ఞానం వస్తుంది. అదేవిధంగా మనం ఎందుకు సాధన చేయకూడదు అని చెప్పేసి దాంతో నాకు తెలియకుండానే నేను సాధన మార్గంలో వెళ్ళిపోయాను.
దేవాలయ నిర్మాణం చేయడానికి ఏదైతే ట్రస్ట్ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఒక కమిటీ ఏర్పాటు చేసుకున్నాము. ఆ కమిటీ ఆధారంగానే మేము ముందుకు వెళ్ళి దాతల సహకారం తీసుకొని ఇప్పుడు ఈ కామాఖ్య అమ్మవారి విగ్రహాన్ని కూడా ఒక దాత మనకు విరాళంగా ఇచ్చారు. ఇప్పుడు ఈ గేటు అలా ప్రతిదీ కూడా దాతల సహకారంతోనే మనము తీసుకొని ముందుకు వెళ్తా ఉన్నాము.
మామూలుగా మనకు ఇప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి అష్టాదశ శక్తి పీఠాలలో అన్ని పీఠాలను కూడా మన కామాఖ్య అమ్మవారే కాపాడుతున్నని తెలుస్తుంది. అంత శక్తివంతమైన యొక్క శక్తి పీఠాన్ని మీరు ఇక్కడ నిర్మించడానికి బలమైన కారణం ఏంటి అసలు?
అది అమ్మ అనుగ్రహం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకో తెలియదు, ఇంత తక్కువ పీరియడ్లో నిర్మాణం అనేది అది నేనే ఊహించలేకపోతున్నాను. అమ్మనే వెనుక ఉండి నడిపిస్తున్నారు. నేను ఒక అడుగు మాత్రమే వేస్తున్నాను, చేసేది మొత్తం అమ్మవారే.
మీరు అమ్మవారి భక్తునిగానే కొనసాగుతారా లేకుంటే మీ వృత్తిరీత్యా ఉపాధ్యాయుని కొనసాగుతారా ముందు ముందు?
అంతా అమ్మ మాయ, నా చేతిలో ఏం లేదు. ఎప్పుడు ఎలా వెళ్తానో కూడా నాకు తెలియదు. అంతా అమ్మ చేతిలో ఉంది. నేను అమ్మని నమ్ముతాను. అమ్మ ఎటు తీసుకెళ్తే అటు వెళ్తాను.
మీరు ఇక్కడికి వచ్చే భక్తులకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
కామాఖ్య అమ్మవారు దశమహావిద్య 10 రూపాయలు దర్శనమిస్తారు. ఎలాంటి సమస్య అయినా సరే చెప్తున్నాను, భక్తులు వాళ్ళు స్వతహాగా వచ్చి పూజ చేసుకున్నారు. 5-10 నిమిషాల్లోనే శత్రువులను 5-10 నిమిషాల్లోనే మీ ముందుకు అమ్మవారు నిలబెట్టేలా చేస్తుంది. అలాగే రాజకీయ నాయకులకు ఏది కావాలని కూడా అమ్మవారు ఇచ్చేస్తారు. అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు కూడా మీకు అదే రోజు మీకు రిజల్ట్ వస్తుంది. ఏ కోరికైనా సరే అమ్మవారు తీర్చేస్తారని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ప్రతి ఒక్క భక్తులు కామాఖ్యమ్మను దర్శించుకోండి, అమ్మవారి అనుగ్రహం పొందండి, మీ సమస్యలను దూరం చేసుకోండి. అలాగే కామాఖ్య అమ్మవారి దేవాలయ నిర్మాణానికి ప్రతి ఒక్క భక్తులు సహకారం అందించి మోక్షాన్ని పొందాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
ఇది భారతదేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన అష్టాశక్తి పీఠాల్లో ఒకటైన కామాఖ్య దేవాలయాన్ని శివశక్తి ప్రతాప్ అనే భక్తుడు ఇక్కడ నిర్మించడం జరిగింది. ఇక్కడ దర్శించుకున్న వారికి వెంటనే ఫలితం లభిస్తుందని, అక్కడ అస్సాంకు వెళ్ళలేని వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి దర్శించుకుంటే వాళ్ళ కోరికలు నెరవేరుతాయని, అస్సాంలోని గౌహతిలో కామాఖ్య దేవాలయంలో ఏ విధంగా పూజలు నిర్వహిస్తారో అదే విధంగా ఇక్కడ నిర్వహిస్తున్నామని, ఇక్కడ కూడా అమ్మవారికి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు ఇక ముందర కొనసాగుతాయని అతను తెలియజేస్తున్నాడు. ఇక్కడికి వచ్చిన ఇంకో మనతో పాటు ఇంకో భక్తుడు ఉన్నాడు. భక్తుడిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా అనిపిస్తుంది?
నేను హైదరాబాద్ నుండి వచ్చానండి. అసలు ఊహించలేకపోతున్నాము ఇప్పటికీ. అంటే వాస్తవానికి అస్సాం కామాఖ్య అమ్మవారి శక్తి గురించి కానీ వాటి గురించి కానీ పలు భక్తులు మాట్లాడుతుంటే విన్నాము. అమ్మవారి యొక్క అక్కడ ఒక ఋతుస్రావం జరిగినప్పుడు ఏ విధంగా అయితే ఎట్లయితే ఒక్కసారి మేము కూడా వెళ్ళాలి అక్కడ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందాలనే ఆలోచనలో ఉన్నాము. అట్లాంటి సమయంలో ఇక్కడ స్టేషన్ గుండాత్మడు గ్రామంలో అత్యంత తక్కువ సమయంలో అమ్మవారు అధిష్ఠించడం అనేది మేము ఇప్పటికీ నమ్మలేకపోతున్నాము. మేము వచ్చాము, అమ్మవారి దర్శనం చేసుకున్న నాటి నుండి ఇప్పటికీ ఒక గొప్ప అనుభూతిని పొందాము. ఎవరికి ఏ కష్టాలున్నా అమ్మవారికి మనస్ఫూర్తిగా వచ్చి నమస్కరించండి. ఆ అమ్మే మీ అందరికీ దయ చూపిస్తారు. తప్పకుండా అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలనేసి ప్రతి భక్తుల్ని కోరుతా ఉన్నాను.
ఇక్కడ అమ్మవారిని దర్శించుకున్న వారికి శక్తి పీడలు తొలగిపోతాయని, ఆరోగ్య సమస్యలు నెరవేరుతాయని భక్తులు చెప్తున్నారు. Over to studio. Sree News, Mahabubabad.
Sree News, me news.